రాత్రివేళ పాక్ దుస్సాహసానికి ఒడిగట్టడంతో భారత్ అప్రమత్తమైంది. సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, గుజరాత్, జమ్మూ కశ్మీర్, రాజస్థాన్లో హై అలర్ట్ ప్రకటించింది. హరియాణా, పశ్చిమ బంగాల్, ఢిల్లీలోనూ భద్రతను కట్టుదిట్టం చేసింది. పోలీసులు, పాలనాధికారుల సెలవులు రద్దు చేసింది. విద్యా సంస్థల్ని జోధ్పూర్, బికనీర్, కిషన్ఘర్ విమానాశ్రయాలను మూసివేసింది. భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన క్రమంలో పాకిస్తాన్తో సరిహద్దున్న రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. సరిహద్దు జిల్లాల్లో పాఠశాలలు మూసివేస్తున్నట్లు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. పోలీస్ సిబ్బంది, పాలనాధికారుల సెలవుల్ని రద్దు చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా OperationSindoor పేరుతో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్ర స్థావరాలను మన దేశం ధ్వంసం చేసిన క్రమంలో పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, పశ్చిమ బంగాల్ పటిష్టమైన జాగ్రత్త చర్యలు చేపట్టాయి. పరిపాలనా కారణాల రీత్యా అన్ని విభాగాల పోలీస్ అధికారులందరికీ సెలవులు రద్దు చేస్తున్నట్లు పంజాబ్ డీజీపీ కార్యాలయం తెలిపింది. ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే సంబంధిత అధికారుల్ని సంప్రదించి సెలవులు తీసుకోవాల్సి ఉంటుందని పేర్కొంది. ఆరు సరిహద్దు జిల్లాలైన ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫాజిల్కా, అమృత్సర్, గురుదాస్పూర్, తర్నతరన్లో పాఠశాలలను మూసివేస్తున్నట్లు పంజాబ్ మంత్రి అమన్ అరోడా పేర్కొన్నారు. రాజస్థాన్లోనూ నాలుగు సరిహద్దు జిల్లాలైన గంగానగర్, బికనీర్, జైసల్మేర్, బార్మర్లలో అన్ని బడులు మూసివేస్తున్నట్లు ఆ రాష్ట్ర అధికారులు చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులు, పోలీస్ అధికారులందరికీ సెలవులు రద్దు చేయాలని అధికారుల్ని రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ ఆదేశించారు.